ఓం మహాగణపతే నమః. మార్చి 16వ తేదీ నుంచి 22వ తేదీ వరకు ఉన్నటువంటి ద్వాదశ రాశుల రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ముందుగా ఈ వారంలో ఉన్నటువంటి గ్రహస్థితిని గనక ఒకసారి మనం గమనించినట్టయితే, ముఖ్యంగా ఈ వారంలో గురువు వృషభ రాశిలో సంచారం చేస్తున్నాడు. అదేవిధంగా కుజుడు మనకు మిథున రాశిలోను, కేతువు కన్య రాశిలో సంచారము. ఇక చూసినట్టయితే శని మనకి కుంభరాశిలో సంచారము. ఇక మిగతా గ్రహాలు రవి, రాహు, శుక్రుడు, బుధుడు, ఈ నాలుగు గ్రహాలు మనకు ఈ వారంలో మీనరాశిలో సంచారం చేస్తున్నాయి. ఇవి స్థూలంగా ఈ వారంలో ఉన్నటువంటి గ్రహస్థితి. అదేవిధంగా చంద్రుడు మనకు ఈ వారంలో ముఖ్యంగా కన్యా రాశిలోను, తులారాశిలోను, వృశ్చిక రాశిలోను, అదేవిధంగా ధనస్సు రాశిలో సంచారం చేస్తున్నాడు. ఇక హస్త, చిత్త, స్వాతి, విశాఖ, అనురాధ, జ్యేష్ఠ, మూల అనే నక్షత్రాల్లో చంద్రుని యొక్క సంచారం అనేది ఈ వారంలో ఉంటుంది. ఇది స్థూలంగా ఈ వారంలో ఉన్నటువంటి గ్రహస్థితి. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకొని మనము రాశి ఫలితాలను కనుక గమనించినట్టయితే మకర రాశి వారి యొక్క ఫలితాలు మార్చి 16 నుంచి ముఖ్యంగా 22 వరకు కనుక చూసినట్టయితే మకర రాశి వారికి ఈ వారంలో చాలా చక్కటి ఫలితాలు అధికంగా గోచరిస్తున్నాయి. ముఖ్యంగా ఆదివారము దైవభక్తి ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆలయ సందర్శనాలు ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. తండ్రి గారితో వాగ్వివాదాలుగా ఉన్నట్టయితే ఆ వాగ్వివాదాలకు దూరంగా ఉండడం అనేది మీకు చెప్పదగినటువంటి పని, చెప్పదగినటువంటి సూచన. ఎంత హార్డ్ వర్క్ చేసినా కూడా మాకు పనికి తగినటువంటి ఫలితం దొరకలేదే అనేటటువంటి భావన మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటటువంటి అవకాశాలు మనకు అధికంగా కనిపిస్తున్నాయి. అదేవిధంగా మీకన్నా కాంపిటీటర్స్ ముందున్నారు అనేటటువంటి భావన మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది. దంపతుల మధ్య కాస్త మనస్పర్ధలు కలిగేటటువంటి అవకాశాలు కూడా మనకి ఈ కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ విషయంలో కూడా కాస్త జాగ్రత్త పడండి. ఇక చారిటీ వర్క్స్ ఏదైనా చేసేటటువంటి అవకాశాలు కూడా మనకు ఆదివారం అనేది గోచరిస్తుంది. ఇక సోమవారం నుంచి మొదలుకొని మకర రాశి వారికి సోమవారము, మంగళవారము, బుధవారము, గురువారము, శుక్రవారము చాలా చక్కటి ఫలితాలు అధికంగా మీకు గోచరిస్తున్నాయి. ముఖ్యంగా వృత్తి విషయంలో మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. కొత్త పనులు మీరు ప్రారంభిస్తారు. నూతన ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ఒకవేళ నూతన ఉద్యోగ ఏదైనా ఇంటర్వ్యూస్ కనుక అటెండ్ అయినట్టయితే ఆ నూతన ఉద్యోగ అవకాశాలు కూడా సక్సెస్ఫుల్గా మారేటటువంటి అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. సోషల్ లైఫ్ అనేది చాలా చక్కగా ఉంటుంది. పనికి తగినటువంటి ప్రశంసలు, దాంపత్య జీవితంలో ఆనందము, కొత్త ఉద్యోగ అవకాశాలు, మానసికంగా సంతోషంగా ఉండడం లాంటి ఉత్తమమైనటువంటి ఫలితాలు మనకి మకర రాశి వారికి ఈ వారంలో కనిపిస్తున్నాయి. సంతానం మీతో ప్రేమగా ఉంటారు. అదేవిధంగా సక్సెస్ అనేది కనిపిస్తుంది. ముఖ్యంగా చూసినట్టయితే బంధువులు, స్నేహితులు మీకు అనుకూలంగా ఉంటారు. వారి వల్ల సహాయ సహకారాలు పొందేటటువంటి అవకాశాలు కూడా మనకి మకర రాశి వారికి ఈ వారంలో గోచరిస్తుంది. ఇక శనివారం కనుక చూసినట్టయితే శనివారము ముఖ్యంగా షార్ట్ టెంపర్ వల్ల ఇబ్బందులు కొని తెచ్చుకునేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి షార్ట్ టెంపర్గా ఉండకండి. చిన్న చిన్న గొడవలకు దూరంగా ఉండడం అనేది మీకు చెప్పదగినటువంటి సూచన. స్వయంకృతాపరాధం వల్ల ఇబ్బంది పడేటటువంటి అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ విషయంలో కాస్త జాగ్రత్త పడండి, లేజీగా ఉండకండి. ఓవరాల్గా చూసినట్టయితే మొదటి ఆదివారం అంటే మార్చి 16వ తేదీ రోజు, అదేవిధంగా శనివారం 22వ తేదీ తప్ప మిగతా రోజులన్నీ చాలా అనుకూలంగానే మీకు అధికంగా గోచరిస్తున్నాయి. ఆదివారం కూడా తండ్రి గారితో కాస్త విభేదాలు కనుక ఉన్నట్టయితే కాస్త జాగ్రత్త పడండి. అదేవిధంగా ఆయన ఆరోగ్యం కనుక ఇబ్బంది పెడుతున్నట్టయితే ఆ విషయంలో కాస్త కాన్సన్ట్రేషన్ చేయడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు. ఇక శనివారము ఆరోగ్య విషయంలో జాగ్రత్త అవసరం, ప్రయాణాల్లో ప్లానింగ్ అవసరము. అదేవిధంగా షార్ట్ టెంపర్ లేకుండా చూసుకోవడం అనేది మీకు చెప్పదగినటువంటి సూచన. ఈ వారంలో ముఖ్యంగా ఆదిత్య హృదయాన్ని పఠించండి. తద్వారా మకర రాశి వారు చాలా చక్కటి ఫలితాలు పొందగలుగుతారు. ఇవి స్థూలంగా ఈ వారంలో మకర రాశి వారికి ఉన్నటువంటి ఫలితాలు. అయితే ఈ రాశి ఫలితాలు అనేవి ముఖ్యంగా మనకి మీ యొక్క జన్మజాతకంలో చక్కటి దశ అంతర్దశలు కనుక నడుస్తున్నట్టయితే మంచి ఫలితాలు కలుగుతాయి. ఒకవేళ మీకు జన్మ జాతకంలో కనుక అంతగా అనుకూలత లేనట్టయితే ఈ గోచారంలో కలుగుతున్నటువంటి ఫలితాలు కూడా ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఉన్నట్టయితే అప్పుడు మీకు ప్రతికూలత అధికంగా అనుభవంలోకి వస్తుందని గుర్తించండి. ఒకవేళ జన్మజాతకంలో కనుక మంచి దశ అంతర్దశలు కనుక నడుస్తున్నట్టయితే మీకు ఏదైతే గోచారంలో మనం ప్రతికూలత గురించి మాట్లాడుకుంటున్నామో ఆ ప్రతికూలమైనటువంటి ఫలితాలు అంతగా అనుభవంలోకి రావు అని గమనించండి. ఇది స్థూలంగా రాశి ఫలితాలు. మరొక వీడియోలో మరొక రాశి ఫలితాలతో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.